Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో సిటీ స్కాన్ పనిచేయకపోవడంతో అవస్థలు పడుతున్న రోగులు, పట్టించుకోని వైద్యాధికారులు. నంద్యాల జొన్నలు కొనుగోలు కేంద్రం వద్ద నానా అవస్థలు పడుతున్న మొక్కజొన్న రైతన్నలు, పలుకుబడి ఉంటే కొనుగోలు ఆవేదన వ్యక్తం చేసిన రైతన్నలు. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన వెంకటరెడ్డి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని వెల్లడి. నంద్యాలలో లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇస్తే వాహనదారుడిపై ఐదు వేలు జరిమానా తప్పదు. ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరికలు. బియ్యం కార్డుదారులకు మూడు నెలలుగా అరకొరక సరుకులు సరఫరా. ఈ నెల కందిపప్పు పంపిణీ లేనట్లే. Nandyal news nine focus. నంద్యాలలో ఆత్మహత్యా యత్నానికి పాల్పడిన ఏఆర్ కానిస్టేబుల్ చిన్ని కృష్ణ చికిత్స పొందుతూ మృతి. వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్న సిహెచ్ఎంలు నంద్యాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మె. నంద్యాల అంగన్వాడీ కేంద్రంలో మహిళలకు శక్తి యాప్పై అవగాహన కల్పించిన శక్తి టీం బృందం, మీకు మేమున్నామంటూ భరోసా. ప్రముఖ శ్రీ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసం బ్రహ్మోత్సవాలు, ధ్వజారోహణం. సిటీ స్కాన్ పనిచేయకపోవడంతో మూసివేసిన సెంటర్ నంద్యాల సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో గత శనివారం నుండి సిటీ స్కాన్ పనిచేయడం లేదు. దీంతో రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అత్యవసర సమయాల్లో ప్రమాదాల్లో గాయపడిన వారికి సిటీ స్కాన్ చేసిన తర్వాతే చికిత్సలు నిర్వహిస్తారు. సిటీ స్కానర్ పనిచేయకపోవడంతో ఎమర్జెన్సీ వార్డులో అత్యవసర సేవలు చేయలేక వైద్యులు ప్రైవేట్కు కర్నూలుకు వెళ్లాలని రోగుల బంధువులకు సూచిస్తున్నారు. సిటీ స్కాన్ యంత్రంలో మరమ్మతు కోసం ఏర్పాటు చేసే పరికరం స్థానికంగా దొరకడం లేదని, ముంబై నుంచి రావాలని సిటీ స్కాన్ టెక్నీషియన్ పేర్కొంటున్నారు. ఆసుపత్రిలో చికిత్స చేయాలంటే ప్రైవేట్ సిటీ స్కాన్ సెంటర్లో ఫిలిం తీసుకుని వస్తే జీజీహెచ్లోనే వైద్య సేవలు అందిస్తామని వైద్యులు అంటున్నారు.
మా మధ్య.
Nandyal జొన్న కొనుగోలు కేంద్రం వద్ద రైతులు నానా అవస్థలు పడుతున్నారు. మూడు నాలుగు రోజులు గడుస్తున్నా అధికారులు మాత్రం జొన్నలు కొనుగోలు చేయడం లేదు. రైతులు ఎక్కువగా జొన్నలు తీసుకురావడం, వాహనాలు రోజుకు రెండు వందలు మూడు వందల వరకు వస్తున్నారు. ఇదిలా ఉండగా అక్కడ ఉన్న సిబ్బంది రాత్రి అయ్యేసరికి నాయకుల రికమెండేషన్ డబ్బులు ఇస్తే వారికి వాహనాలు రాత్రి వేళల్లో లోపలికి పంపిస్తున్నారని, మేము నాలుగు రోజులు ఇక్కడ పడిగాపులు కాస్తున్నా మా వాహనాలు లోపలికి పంపడం లేదని అన్నారు. ఒకవేళ మేము వెళ్ళి అడిగితే మీ జొన్నలు బాగాలేదని రిజెక్ట్ చేస్తారని భయంతో నోరు ఎత్తలేకపోతున్నామని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై జొన్న కొనుగోలు కేంద్రం వద్ద నిరసన వ్యక్తం చేశారు పలు సంఘ నాయకులు. వెంటనే అధికారులు స్పందించి ఎటువంటి జరగకుండా చర్యలు తీసుకోవాలని వాపోయారు.
అంతా నైట్ బండ్లు తీసుకొచ్చి క్యూలో, మేము క్యూలో ఉన్నాం. నైట్ వేరే బండ్లు తీసుకొచ్చి గేట్ కాడ పెట్టేసి తెల్లారుజామున కాటా కొట్టి నిన్న రాత్రి వచ్చినట్టు అన్లోడ్ చేస్తున్నారు. మేము ఇక్కడ ఉండే సిబ్బంది చేస్తున్నారు అట్లా. ఈ గార్డ్స్ కానీ ఇంకోరు కానీ అది సమస్య జరుగుతుంది. మేము
మొత్తం తెల్లారుజాము కొడతారా? తెల్లారుజామున
నైట్ ఈడ పెడతారు బండ్లు.
తొమ్మిది
నైట్ ఈ పిలకలు కూడా ట్రాక్టర్ ట్రాక్టర్ నెంబర్లు కూడా ఉన్నాయి నా దగ్గర. పిలకలు కూడా ట్రాక్టర్లు లారీలు అవి వచ్చి నైట్ ఈడ పెడతారు. నైట్ ఈడ పెడతారు తీసుకుపోయి.
మీరు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
మేము ఈ రోజు నాలుగో రోజు ఈ రోజు ఈ రోజు బండి మనం అడిగినాం అనుకో, మీ సరుకు బాగాలేదు రిజెక్ట్ చేసినా ఇట్లా సమస్యలు వస్తాయి. రైతులు మాట్లాడి కూడా భయపడుతున్నారు.
దించుకోలేక అంతే.
నైట్ ఎప్పుడు వచ్చినాయో.
బండ్లు నైట్ వచ్చి ఈడ పెడతారు. నా రాత్రి తీసుకుపోయి కాటా వేపించి కాటా కొట్టే మంచి కూడా నైటే కొడతాడు. కావాలంటే సీసీ కెమెరాలు ఉన్నాయి, మొత్తం చెక్ చేసుకోమని చెప్పు. కెమెరాలు బండ్లు ఏ టైంలో వెళ్తున్నాయి ఏముంది మొత్తం చెక్ చేసుకో. రూల్స్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర అన్ని. అదే మా అమ్మడి మొన్న నాలుగు రోజుల కిందట ఒక బండ్లు వచ్చినాయి. ఆ బండ్లు వచ్చి దించిపోయి మళ్ళీ ఈ రోజు మళ్ళీ మా అమ్మడి అన్నోడే రెండు రోజులు దిగినాయి అవి ట్రాక్టర్లు.
మూడు రోజులు రెండు రోజులు.
ఆ
లేదు, మీడియా మిత్రులకు నమస్కారం. ఈడ ఉన్న సమస్య ఏమంటే, నేను నా పేరు కరీము, నంద్యాల మెట్టు రైతు సంఘం సభ్యుడిని నేను. రైతులు ట్రాక్టర్లు రాత్రి పూట్ల క్యూ ఉంటుంది. ఇలా బంధువులు అని వాళ్ళవి అని రాత్రి పూట్ల తీసుకుపోయి కాట వేసి అన్లోడ్కి పంపిస్తున్నారు. అంటే వేరే వాళ్ళ రైతులు అంత ఇదే రికమెండేషన్లు చెప్పలేరా. ఇంకొక సమస్య ఏముంది అంటే, ఇప్పుడు రైతులు ఏమన్నా ఇక్కడ చెప్తే వాళ్ళ జొన్నలు బాగాలేవని చెప్తారంట,
రిజెక్ట్ కొడతారు.
రిజెక్ట్ చేస్తున్నారంట. ఇట్లా రైతులకు మోసం చేయకుండా ఈ ఆఫీసర్లు రైతులకు అందరికీ న్యాయం చేయాలని రైతు సంఘం తరపున నేను కోరుతున్నాను.
లైన్ ప్రకారం పోవాలి.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన వెంకటరెడ్డి మున్సిపల్ కార్యాలయంలో ఖాళీగా ఉన్న రెవెన్యూ భాగంలో ఆర్ఓగా వెంకటరెడ్డి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం రెవెన్యూ సెక్షన్లో రికార్డులను పరిశీలించారు. అదేవిధంగా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గతంలో మీరందరూ ఎలా పనిచేశారో నాకు తెలియదు, నేను ఏ రోజు బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు పడకూడదని, రెవెన్యూ విభాగం మున్సిపాలిటీకి ఒక వెన్నుముక అని, నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నేను సహించనని అధికారులకు హెచ్చరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గతంలో కొన్ని జిల్లాల్లో పనిచేయడం జరిగిందని, అదేవిధంగా డోన్లో విధులు నిర్వహించడం జరిగిందని, అక్కడి నుండి నంద్యాలకు ప్రమోషన్ మీద రావడం జరిగిందని, ప్రజలకు ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటానని తెలిపారు.
మున్సిపాలిటీ నుంచి కేటగిరీ త్రీ ఆర్ఓ నుంచి కేటగిరీ టూ ఆర్ఓకు స్పెషల్ గ్రేడ్ రెవెన్యూ ఆఫీసర్గా ఈరోజు జాయిన్ అయినాను సార్, యాజ్ ఏ ప్రమోషన్. నేను హిందూపూరు, గుత్తి, గుంతకల్లు, ఇంకా పులివెందుల, ధర్మవరం అన్ని స్టేషన్లో పనిచేసిన లోకేటర్లో ప్రమోషన్ పైన మనం రీసెంట్గా జాయిన్ అయినాము. అడ్మినిస్ట్రేషన్ సైడ్ నేను ఒక ఎల్డీసీగా అపాయింట్ అయ్యి, జూనియర్ అసిస్టెంట్గా అపాయింట్ అయ్యి ఈరోజు కేటగిరీ టూ ఆర్ఓగా బాధ్యతలు స్వీకరించాను సార్. కానీ ఇక్కడ పబ్లిక్ ఇట్లా గవర్నమెంట్ సర్వీస్ని కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి సర్వీస్ని ఈరోజు నుంచి నేను ఇప్పుడు ఈరోజు జాయిన్ అయ్యాను కాబట్టి నిదానంగా వాళ్ళకి మంచి సర్వీస్ని అందించగలనని కోరుతున్నాను. ఇలాంటి మెరుగైన సేవలు అందించేదానికి ఈరోజు నంద్యాల పురపాలక సంఘానికి రావడం జరిగింది. కమిషనర్ గారు కానీ, ఇట్లా కౌన్సిల్ కానీ, ఇట్లా చైర్పర్సన్ కానీ, వైస్ చైర్పర్సన్ కానీ మంచి వివిధ హోదాల్లో పనిచేసినారు కాబట్టి రెవెన్యూ సైడ్ దాదాపు మంచి పట్టుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాలు రెవెన్యూ సైడ్ పట్టుంది. యాజ్ ఏ ప్రమోషన్ ఇప్పుడు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు థర్డ్ గ్రేడ్ పనిచేసి రీసెంట్గా ఐదు సంవత్సరాలు లాంగ్ స్టాండింగ్ అయిన వల్ల డోన్కి వచ్చినాను. డోన్ నుంచి ఇప్పుడు ప్రమోషన్ పైన ఈ జిల్లాకు బదిలీ రావడం జరిగింది సార్. అది పరిస్థితి.
నంద్యాలలో లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇస్తే వాహనదారుడిపై ఐదు వేలు ఫైన్ వేయడం జరుగుతుందని ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. శుక్రవారం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో పలు ప్రాంతాల నందు వాహనాల చెకింగ్ నిర్వహించారు. ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి ఫైన్ వేయడంతో పాటు వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. అదేవిధంగా నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలను కనబడితే సీజ్ చేయడం జరుగుతుందన్నారు. లైసెన్స్ లేని వారికి ఐదు వేల జరిమానా, హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయల విధించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వరాదని, ఒకవేళ ఇచ్చిన వారు చెకింగ్లో పట్టుబడితే పదివేల వరకు జరిమానా ఉంటుందన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని విజ్ఞప్తి చేశారు. నిర్దేశించిన సమయంలో మాత్రమే పట్టణంలో రావాలన్నారు.
ఉందా లైసెన్స్? ఎందుకు ఎందుకు లైసెన్స్ లేకుండా హైదరాబాద్ అయితే లైసెన్స్ ఇది ఎవరు నడిపేది నువ్వేనా? లైసెన్స్ ఉందా? మొబైల్ నంబర్, బండి ఎవరి పేరు మీద ఉంది? అరే అక్కడ నిలబడరా నువ్వు అంటే ఇచ్చాం మేము. మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపల, రాత్రి ఎయిట్ థర్టీ పైన మీరు వాహనాలు లోపలికి రావాలి. మధ్యలో టూ టు ఫోర్ అనేది ఒక ఒక కుషన్ పీరియడ్, అంటే రిలాక్సేషన్ పీరియడ్ ఉంటుంది. ఈ టైంలోనే లోపలికి రావాలి, పోవాలి. లోడింగ్ అయినా అన్లోడింగ్ అయినా ఈ టైమింగ్స్ తప్పక పాటించాలి. మీరు మేము రాత్రే వచ్చినాం సార్, పొద్దున్నే లోడింగ్ అన్లోడింగ్ చేసుకుని మళ్ళీ పదిన్నరకు బయటికి పోతామంటే కుదరదు. కంపల్సరీ మీరు మళ్ళీ రెండు రెండు నుంచి నాలుగు మధ్యలోనే బయటికి పోవాలా. దీనికి ముఖ్య కారణంగా ఇక్కడ వ్యాపారవేత్తలు, ఈ లారీ డ్రైవర్లకు ఈ టైమింగ్స్ తెలియక ఎక్కడైతే అన్లోడింగ్ చేయాల్సి వస్తుందో వాళ్లకు ఫోన్లు చేసి అడిగితే టైమింగ్స్ ఏం లేవు, మీరు రండి అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళను మిస్గైడ్ చేస్తున్నారు మీరు. దానికి మీ మీద కూడా ఇక మీదట వాళ్ళతో పాటు వాళ్ళకి ఈక్వల్గా ఎంత ఫైన్ అయితే పడుతుందో దాంతోపాటు మిమ్మల్ని కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానికి మీ మీద కూడా దాని మీద డిజోబీడియన్స్ ఆర్డర్స్ కింద మీ మీద కూడా చర్యలు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యాపారవేత్తలకు, ఈ ఎరువులంగళ్లకు, మిగతా కిరాణా అంగళ్లకు, తర్వాత డిస్ట్రిబ్యూటర్స్కి వీళ్ళందరికీ చెప్పేది ఇదే. అందరికీ ఒకటే సూచన, మీరు రాంగ్ గైడెన్స్ చేయొద్దండి. మీరు లోకల్ కాబట్టి లారీ ఎంట్రీ అయ్యే విధానము, టైమింగ్స్ అన్నీ కంపల్సరీ ఉంటాయి. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ప్యాడీ కోసుకొని రైతులు హెవీ లోడ్స్ లారీలు వేసుకొని పంపిస్తున్నారు. ఇక్కడ ప్రజల సౌకర్యం కోసం మున్సిపాలిటీ వాళ్ళు నీడ అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ నీడ రావడానికి షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా డ్యామేజ్ చేసినారు. టౌన్లో సుమారుగా ఒక ఏడెనిమిది సిగ్నల్ పాయింట్లలో వేస్తే అన్ని మూడు నాలుగు సిగ్నల్ పాయింట్లుగా డ్యామేజ్ చేసినారు. ఇంకా ఇటు ఫర్దర్గా అటువంటి డ్యామేజ్ చేస్తే ఎవరైతే లారీ డ్రైవర్ డ్యామేజ్ చేయడానికి కారకుడైనాడో దాని కాంపెన్సేషన్ కూడా అతనితోనే కట్టేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మీదట ఏమాత్రము ఎంవి మోటార్ వెహికల్ యాక్ట్లో ఏమన్నా మీరు వైలేషన్స్ చేస్తే, మీ నిర్లక్ష్య మీరు ఎటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించినా కూడా నిర్మోహమాటంగా మీ పైన ఎటువంటి ఇది లేకుండా మీకు చలాన్లు, ఫైన్లు వేయడం జరుగుతుంది. కంపల్సరీ మీరు కట్టుకోవాల్సిందే. రెండు సార్లు డిస్కో లైసెన్స్, మీకు లైసెన్స్ లేకుండా బండి నడిపి మీరు చలాన్ పడిందనుకో, మూడోసారి మీకు పర్మనెంట్గా లైసెన్సే రాకుండా ఎంవి ఇన్స్పెక్టర్ వారికి మేము రికమెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీరు లైసెన్స్ లేని వ్యక్తులకు బండి ఇవ్వద్దని మీకు పదే పదే చెప్తున్నాను. పోలీసు వాళ్ళు అంత తీవ్రంగా పదే పదే మీకు రిపీటెడ్గా చెప్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇక మీదట మీరు ఇటువంటి నిర్లక్ష్యమైన చర్యలు చేస్తే మీరు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు.
బియ్యం కార్డుదారులకు మూడు నెలలుగా అరకొరక సరుకులు సరఫరా అవుతున్నాయి. పేదల ఆకలి తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రతి నెల నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నాయి. మూడు నెలలుగా బియ్యం, పంచదార మాత్రమే అందజేస్తున్నారు. ఇతర సరుకులు సరఫరా కావడం లేదు. మేలో కందిపప్పు, రాగులు పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన ఈ నెల సైతం చేతులెత్తేసింది. ఎండియు వాహనాలతో కార్డుదారులకు మే ఒకటి నుంచి ఎండియు వాహనాల ద్వారా నిత్యావసరాలు పంపిణీ చేయనున్నారు. బియ్యం, పంచదార అవసరం కాగా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయి. రేషన్ కార్డులోని ఒక్కో సభ్యుడికి ఐదు కిలోల చొప్పున బియ్యం ఉచితంగా అందిస్తారు. ఒక్కో కార్డుకి అరకిలో వంతున పంచదార పంపిణీ చేస్తారు. ఈ రెండు మినహా ఇతర సరుకులేమీ అందుబాటులో లేవు. నిత్యావసర పదార్థమైన కందిపప్పును రేషన్ లబ్ధిదారులకు మేలోనూ పంపిణీ చేయడం లేదు. అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేయడానికి మాత్రమే కందిపప్పు అందుబాటులో ఉంది.
నంద్యాలలో ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఏఆర్ కానిస్టేబుల్ చిన్ని కృష్ణ చికిత్స పొందుతూ మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. వారు వెల్లడించిన వివరాల మేరకు ఆవుకు గ్రామానికి చెందిన చిన్ని కృష్ణ నంద్యాలలో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఉద్యోగరీత్యా పట్టణంలోని బాలాజీ కాంప్లెక్స్లో నివాసం ఉండేవారు. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలతో జీవితంపై విరక్తి చెందిన ఆయన ఏప్రిల్ ఇరవై ఐదున పట్టణ శివారుకు వెళ్లి విషద్రావణం తాగి ఆత్మహత్య యత్నం చేశారు. స్థానికులు గుర్తించి అతన్ని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ గురువారం మృతి చెందినట్లు పోలీసులు వివరించారు. చిన్ని కృష్ణకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్న సిహెచ్ఎంలు నంద్యాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మె ప్రారంభించారు. గత రెండేళ్లుగా జీతభత్యాల విషయంలో ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వాలకు ఎన్నిమార్లు విన్నవించినా పట్టించుకోకపోవడంతో తమ డిమాండ్ల సాధన కోసం నిరసన కార్యక్రమం చేపట్టామని వారు చెప్పారు. ఆరేళ్లు దాటిన సిహెచ్ఓలను క్రమబద్ధీకరించాలని, ఎన్హెచ్ఎంలతో ఇతర ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ప్రతి నెల జీతంతో పాటు ఇన్సెంటివ్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం ఐదు శాతం ఇంక్రిమెంట్, ఆర్థికపరమైన సమస్యలు తీర్చే విధంగా హామీలు ఇవ్వాలని ఏపీఎంసీఏ జిల్లా అధ్యక్షుడు శివకృష్ణ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గురుప్రసాద్, ఉపాధ్యక్షుడు భాస్కర్, హారిక, రవలి, సౌందర్య పాల్గొన్నారు.
మీరు లేస్తే బ్యానర్ తీసుకొని కొంచెం అట్లా టైట్ పోదాం.
నమస్కారం సార్, మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మీ ఇక్కడ సమ్మె చేస్తున్నామండి. ఇక్కడ మేము ఐదు రోజుల నుంచి నిరవధిక సమ్మె అనేది మొదలు పెట్టాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతవరకు మేము మా సమస్యల గురించి రిప్రజెంటేషన్స్ ఇచ్చామండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు సరైన సమాధానం ఇప్పటి వరకు రాలేదు కాబట్టి, అధికారులు మాకు స్పందించడం లేదు కాబట్టి మేము ఈ సమ్మెని కొనసాగిస్తున్నాము. ముఖ్యంగా మేము మా హక్కుల కోసం పోరాడుతున్నామండి. మాకు ఆరు సంవత్స మేము ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. మాకు ఇది ఏడో సంవత్సరం జరుగుతుంది. మాకు ఆరు సంవత్సరాలు దాటిన సిహెచ్ఓస్ అందరినీ ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారము, గైడ్ లైన్స్ ప్రకారము మమ్మల్ని రెగ్యులరైజ్ చేయవలసిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకున్నాము. ఇంకా మాకు ఎన్హెచ్ఎం ఉద్యోగస్తులతో సమానంగా ఇరవై మూడు పర్సెంట్ హైక్ అనేది మాకు వర్తింప చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మా సిహెచ్ఓస్ అందరి తరఫున కోరుకుంటున్నాము. ఎందుకంటే మిగతా క్యాడర్ ఎన్హెచ్ఎం లో పనిచేస్తున్న మిగతా క్యాడర్స్ అందరికీ కూడా హైక్ అనేది ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది వచ్చిందండి. మాకు మాత్రమే రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు వరకు మాకు ఈపీఎఫ్ఓ కూడా కట్ అయ్యేదండి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి అది కూడా కట్టవడం కట్టడ కట్టవడం లేదు. రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు కట్టవడం లేదు. దాన్ని పునరుద్ధరించవలసిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇంకా మాకు జాబ్ చార్ట్, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ని అందించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేదండి. ప్రతి పని మేమే చేయవలసి వస్తుంది. అక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఒక సిహెచ్ఓనే పని చేయవలసి వస్తుంది. మిగతా వాళ్ళందరూ ఫీల్డ్ స్టాఫ్ అని చెప్పి ఫీల్డ్కి వెళ్ళిపోతారండి. ప్రతి ఒక్క వర్క్ మాకు రిలేటెడ్ కాని వర్క్ కూడా మేమే చేయవలసి వస్తా ఉంది. కాబట్టి మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ని ఇవ్వవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ హెల్త్ హెల్త్ సెంటర్ లో పనిచేస్తున్నాము. మా మా బ్యాచెస్ ఇప్పటికి నైన్ బ్యాచెస్ రిక్రూట్ అయ్యాయి. మేమందరము ఫీల్డ్ లెవెల్లో చాలా వర్క్స్ చేస్తాము. Twelve fourteen types of diagnostic టెస్టులు చేస్తున్నాము. అలాగే ఏఎన్సి, గర్భిణీ స్త్రీలని, ఓపీలు, water testing, water quality testing, N C D screening అని, ఆ, ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ బీపీ, షుగర్ పరీక్షలు చేస్తున్నాము. ఫీల్డ్ లెవెల్లో చాలా పాలియేటివ్ కేర్ సర్వీసెస్ అందిస్తున్నాము. కాకపోతే మా సమస్యలని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మాకు తగిన ప్రోత్సాహ ప్రోత్సాహాలు అందించాలని కోరుకుంటున్నాము. అలాగే మాకు ఆయుష్మాన్ భారత్ జియో గైడ్ లైన్స్ ప్రకారం ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ రావాలి. అలాగే సిక్స్ ఇయర్స్ దాటిన వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. Thank you.
నంద్యాలలో శక్తి టీం బృందాలుగా ఏర్పడి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల పట్టణంలో పలు వీధుల్లో, తెలుగుపేటలో ఆత్మకూరు బస్టాండ్, అంగన్వాడీ సిబ్బందికి, మహిళలకు శక్తి టీం పోలీస్ సిబ్బంది వారికి అవగాహన కలిగిస్తూ వారిలో చేతనపరిచారు. శక్తి టీం యాప్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాలు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్క మహిళ గూగుల్ ప్లే స్టోర్లోకి శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు సుచిత్ర, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను.
నా పేరు సౌమ్యశ్రీ, నేను తెలుగుపేటలో ఉంటాను. Inter M I T second year.
మీరు మీరందరూ జరుగుతుంటే వాళ్ళు కూర్చుంటారు. మీరు అందరూ ఖాళీ ఉంది కదా అని వెళ్తాడు, మాట వినపట్లేదు.
అవునా కదా? మీకు తెలుసు కదా మీరు అందంగా ఉన్నారని. అట్లాంటిది ఒక అబ్బాయి వచ్చి సపరేట్ గా చెప్తే కదా నువ్వు అందంగా ఉన్నావని అస్సలు ఏమి లెక్క కూడా చేయాల్సిన అవసరం లేదు, సరేనా? ఇంకా ఆటో
నా పేరు హాసిని, తెలుగుపేట తెలుసు.
మళ్ళీ చూస్తే మీకు చిరాకేస్తుందా లేదా? అట్లా ఎవరన్నా మిమ్మల్ని మీ పేరు ఏం పేరు కానీ, లేదంటే ఇదో ఇట్లా ఇట్లా జడ లాగడం కానీ, అబ్బాయిలు ఇట్లా చేయి లాగడం కానీ, ఇట్లా చేయి వేసినా కూడా మీరు ఫస్ట్ ఇంట్లో పేరెంట్స్ చెప్పండి. లేదంటే కనుక శక్తి యాప్ అనేసి ఒకటి ఈ నడుమ గవర్నమెంట్ వాళ్ళు
పోవాలా అవతలికి?
రోజులలో మీ ఆ డబ్బులు పడతాయి. అట్లా కాకుండా మీరు ఒక రోజు లోపల పంతొమ్మిది ముప్పైకి ఫోన్ చేయకుండా ఉన్నారనుకోని ఇరవై నాలుగు గంటలు దాటితే కన్నా పోలీస్ స్టేషన్కి రావాలి, మా డబ్బులు ఇట్లా కావాలి.
నమస్తే అండి. ఈరోజు నలభై రెండు వార్డు తెలుగు నలభై రెండు వార్డు తెలుగుపేటలో నేను మహిళా సంరక్షణ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు కిషోర్ వికాస్ యోజన.
ప్రముఖ శ్రీ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసంలో జరుగు బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం ఎగువ అహోబిలంలో ధ్వజారోహణం కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఎగువ అహోబిలంలో, దిగువ అహోబిలంలో శ్రీ రామానుజాచార్య ఒక వెయ్యి ఎనిమిదవ జయంతి కార్యక్రమంలో భాగంగా ఎగువ అహోబిలం, దిగువ అహోబిలంలో నవకలాశ అభిషేకాన్ని నిర్వహించారు.
సైషా దేవి సకల భువన ప్రార్థన చెంచు లక్ష్మీ రోజనో రోజుమానం శోభనం శోభమానం కళ్యాణ నవాన్నికవార్షిక బ్రహ్మోత్సవకాలే రామానుజ జయంతి మహోత్సవకాలే మహారాజరాజశ్రీ రంగారావు బృందం వారి సంబంధానాం సమర్పణ. అల్లాండే.
నేత్రోత్ఫలశ్రీ సతతపర్యయాదేశ సంవర్ధమానః నాభీనాళీ కరింగన్ మధుగణఫలరీధత్తహస్తావలంబః అస్మాకం సంపదోఘానభినవ తులసీధామ సంచాత భూమానాం కాళిందీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో సిటీ స్కాన్ పనిచేయకపోవడంతో అవస్థలు పడుతున్న రోగులు, పట్టించుకొని వైద్యాధికారులు. నంద్యాల జొన్నలు కొనుగోలు కేంద్రం వద్ద నానా అవస్థలు పడుతున్న మొక్కజొన్న రైతన్నలు, పలుకుబడి ఉంటే కొనుగోలు ఆవేదన వ్యక్తం చేసిన రైతన్నలు. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన వెంకటరెడ్డి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని వెల్లడి. నంద్యాలలో లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇస్తే వాహనదారుడిపై ఐదు వేలు జరిమానా తప్పదు. ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరికలు. బియ్యం కార్డుదారులకు మూడు నెలలుగా అరకొరక సరుకులు సరఫరా. ఈ నెల కందిపప్పు పంపిణీ లేనట్లే. Nandyal news nine focus. నంద్యాలలో ఆత్మహత్యా యత్నానికి పాల్పడిన ఏఆర్ కానిస్టేబుల్ చిన్ని కృష్ణ చికిత్స పొందుతూ మృతి. వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్న సిహెచ్ఎంలు నంద్యాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మె. నంద్యాల అంగన్వాడీ కేంద్రంలో మహిళలకు శక్తి యాప్పై అవగాహన కల్పించిన శక్తి టీం బృందం, మీకు మేమున్నామంటూ భరోసా.
ప్రముఖ శ్రీ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసం బ్రహ్మోత్సవాలు, ధ్వజారోహణం. చూస్తూనే ఉండండి Nandyal news nine.